Hello guys, welcome to our YouTube channel. మొత్తానికి ఏ మంత్రం వేశాడే కథని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. అదేంటి ఏ మంత్రం వేశాడే అప్పుడే కంప్లీట్ అయిపోయిందా అనుకుంటున్నారా? లేదండి, ఏ మంత్రం వేశాడే సీజన్ వన్ మాత్రం కంప్లీట్ అయింది. ఈ రోజు నుంచి ఏ మంత్రం వేశాడే సీజన్ టూ అంటే ఏ మంత్రం వేశావే ఇక మీదట కంటిన్యూ అవుతుంది. అంటే అభి రిషిల పెళ్లి తర్వాత ఏం జరుగుతుంది అనేది ఈ సీజన్లో ఉంటుందన్నమాట. సో ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. ఏ మంత్రం వేశావే పార్ట్ వన్. తెల్లని పూల పాన్పు, దాని మీద నలిగిపోయిన పువ్వులు, పక్కనే టేబుల్ మీద స్వీట్స్ తినేశారు అనటానికి గుర్తుగా ఖాళీ ప్లేట్స్, ఎంటీ పాల గ్లాస్, ఆరిపోయిన అగరొత్తులు, పూలతో అందంగా అలంకరించబడిన అభి రూమ్. అదే రూమ్లో బెడ్ మీద డీప్ స్లీప్లో ఉన్న అభికి కిటికీ నుంచి ఎండ వచ్చి నేరుగా తన మొహం మీద పడేసరికి చిన్నగా డిస్టర్బ్ అయ్యి చిరాకుగా అటువైపుకు తిరిగి పడుకున్నాడు. ఇంతలో ఏదో విచిత్రమైన స్మెల్ రావడంతో వెంటనే మెలకువ వచ్చేసింది అభికి. చిన్నగా కళ్ళు తెరిచి కళ్ళని అటూ ఇటూ తిప్పాడు. బెడ్ మీద ఒక్కడే ఉన్నాడని చూసుకుని మళ్ళీ పడుకుని బెడ్ మొత్తం దొర్లుతూ నవ్వుతున్నాడు. ఈలోగా ఏదో శబ్దం వినిపించి కళ్ళు మొత్తం తెరిచి చూసేసరికి ఎవరో చైర్లో కూర్చుని కాళ్ళు ఆడిస్తూ ఉన్నారు. తెల్లని పాదాలు. లేచి కళ్ళు సరిగ్గా తెరిచి చూసేసరికి మిస్సెస్ అభినవ్ గారు చైర్లో కూర్చుని కుడి చేతిలో సిగరెట్తో నోట్లో నుంచి పొగలు వదులుతూ కాలు మీద కాలు వేసుకుని ఆడిస్తూ ఉంది. ఒక్కసారిగా నిద్రమత్తు మొత్తం ఎగిరిపోయింది అభికి. దెబ్బకి లేచి కూర్చున్నాడు బెడ్ మీద. ఏయ్ ఏంటి, ఏం చేస్తున్నావు అన్నాడు కళ్ళు పెద్దవి చేసి అరుస్తూ. అభిని పైనుంచి కిందకి చూస్తూ మొహం తిప్పేసింది మిస్సెస్ అభినవ్. ఏయ్ నిన్నే, ఏంటిది అని ఒక్క ఉదిటిన లేచి తన ఎదురుగా వచ్చి నిలబడ్డాడు అభి. కళ్ళు కాకులెత్తుకుపోయాయా అని తన పని తను చేసుకుంటూ ఉంది. అభి కోపంగా చూస్తూ తన చేతిలోంచి సిగరెట్ లాగి కిటికీలోంచి బయటకు విసిరేశాడు. అభిని పైనుంచి కిందకి చూస్తూ చీర కొంగులో నుంచి మరో సిగరెట్ తీసి లైటర్తో అంటించి నోట్లో పెట్టుకుంది మిస్సెస్ అభినవ్. అభి నోరు బారెడు పొడవు చాచి దాన్ని కూడా తీసి దూరంగా విసిరేశాడు. తను మరోటి తీసి వెలిగించింది. అభి గుడ్లు తేలేసి చూస్తూ, ఏంటి చీరలో సిగరెట్ ఫ్యాక్టరీని పెట్టావా ఏకంగా అని అడుగుతూ అదే ఫ్లోలో తను చెక్కిన కొంగుని లాగేశాడు. ఒకటి తర్వాత ఒకటి ఒక చిన్నపాటి సిగరెట్ కుప్ప బయటపడింది తన చీర నుంచి. అభి నోటి మీద చెయ్యి పెట్టుకొని చూస్తూ ఉన్నాడు. ఏంటివన్నీ అన్నాడు కళ్ళు నోరు తెరిచిపెట్టి. ఒక ఐబ్రో పైకి లేపి చూస్తూ ఉంది తను.
అభి కోపంగా చూస్తూ, ఉంటావా పోతావా ఇన్ని తాగితే? నువ్వింకా మారవా? కనీసం నానమ్మ కోసమైనా ఇలాంటి వాటికి దూరంగా ఉంటే నీ సొమ్మేం పోతుంది అని అరుస్తున్నాడు. హోహో హోల్డ్ ఆన్, నాకు నిద్ర పట్టలేదు, అందుకే తాగుతూ కూర్చున్నా, దీనికి ఇంత సీన్ చేయాలా అంది సింపుల్గా. అభి కళ్ళు పెద్దవి చేసి, తాగుతూ కూర్చున్నావా అంటే ఎన్ని తాగావు అన్నాడు. ఆలోచిస్తూ, ఒకటి రెండు అయితే చెప్పొచ్చు, రాత్రంతా అంటే ఎన్నని చెప్పాలి అంది మిస్సెస్ అభినవ్. రాత్రంతానా అని నోరు అలాగే తెరిచి కిందకి చూసేసరికి గదంతా సిగరెట్స్తో నిండిపోయి ఉంది. అభి గుడ్లు తేలేసి, ఏంటి ఇన్నా అనగానే, ఇప్పుడే కదా చిలకి చెప్పినట్టు చెప్పాను, నాకు నిద్ర పట్టలేదు అయ్యా అందుకే తాగాను అని, నువ్వు మూసుకొని వెళ్ళి నీ పన్ను చూసుకోవయ్యా అంది మిసెస్ అభినవ్ పొగరుగా. అభి కోపంగా చూస్తూ, ఇప్పటి వరకు నీ గురించి తెలిసి కూడా నేనేం అనలేదు, ఇప్పుడు అనలేకపోతున్నాను. నీలాంటి అమ్మాయిని లైఫ్ లాంగ్ భరించడం I just can't imagine, just hate you అని కోపంగా అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అభి. హేట్ you two పోరా అని పొగరుగా అనేసి అభి వెళ్ళిపోయాక వీడికి బాగా అయ్యింది. వీడి ముందు బిల్డప్ ఇవ్వడానికే కానీ మనిషి అనేవాడు ఎవడైనా ఇన్ని తాగితే ఉంటాడా? బుర్ర తక్కువ ఎదవా, ఇది కూడా తెలీదా అని నవ్వుతూ చీపురు తెచ్చి వాటిని ఊడుస్తూ ఉంది మహాలక్ష్మి. అభి కోపంగా కిందకి వచ్చి చూసేసరికి అప్పటికే సన్ రైజ్ అయ్యి చాలాసేపు అవుతుందని అర్థమయ్యింది అభికి. ఇక త్వర త్వరగా వెళ్ళి తలంటు స్నానం చేసి పూజ గదిలోకి వచ్చి సావిత్రమ్మ నీరజ దగ్గర కూర్చున్నాడు. సావిత్రమ్మ రిటైర్డ్ స్కూల్ టీచర్. ఊరిలో అందరికీ ఆవిడ అంటే చాలా గౌరవం, మర్యాద. ఒక్కసారి మాటిస్తే ప్రాణం పోతే తప్ప తప్పని మనిషి. అలాంటి మనిషినే మార్చేసింది మన రిషి. శంకరయ్య బ్యాంక్లో జాబ్ చేసేవారు, ఇప్పుడు రిటైర్డ్ అయిపోయారు. ఆయన కూడా ఊరిలో పెద్ద మనిషి, మాట తూలని మనిషి. అందుచేత ఊళ్ళో వాళ్ళందరికీ శంకరయ్య సావిత్రమ్మ దంపతులు అంటే ఎనలేని అభిమానం, గౌరవం. మనోహర్ ఒక sincere and strict lawyer. Shankaraiah ఎంతో ఇష్టపడి మనోహర్ని లా చేయించారు. అలా మనోహర్ కూడా ఇప్పుడు లాయర్గా వర్క్ చేస్తున్నారు. నీరజ హౌస్ వైఫ్గా ఉంది. అభి రీసెంట్గా స్టడీస్ కంప్లీట్ చేసి జాబ్ సర్చింగ్లో ఉన్నాడు. దీక్ష బీఎస్సీ అగ్రికల్చర్ చేస్తూ ఉంది. ఇదే మన ఫ్యామిలీ. అమ్మా, నువ్వేంటి ఇంత సైలెంట్గా ఉన్నావు? బావకి నన్ను కాకుండా దాన్ని ఎవరితోనో ఇచ్చి పెళ్లి చేస్తే నువ్వేం మాట్లాడవేంటి అని అరుస్తూ ఉంది భార్గవి తన అమ్మ సరళ ముందు నిలబడి. నువ్వు అరుస్తున్నావు, నేను ఆలోచిస్తున్నా. ఎవరికీ ఒక్క మాట కూడా చెప్పకుండా కన్న కూతుర్ని నన్ను కూడా పిలవకుండా దారిన పోయే దాన్ని తెచ్చి ఇంత ఉన్న పలంగా ఎందుకు పెళ్లి చేసింది అంది సరళ దీర్ఘంగా ఆలోచిస్తూ.
నువ్వేం చేస్తావో నాకు తెలీదు అమ్మా, బావ నాకు కావాలి. చిన్నప్పటి నుంచి బావే నాకు అన్నీ అనుకున్నా. అలాంటిది మధ్యలో ఎవరితో వచ్చి నా బావని ఎగరేసుకొని పోయింది. దీనికి నేను ఒప్పుకోను, బావ నాకే కావాలి అంది పక్కనున్న ఫ్లవర్ వాజ్ విసిరి కొడుతూ. అరవడం వల్ల ఏ లాభం లేదు, వెళ్ళి అమ్మని అడిగి తేల్చుకుందాం ఎందుకు ఇలా చేసిందో, మాట తప్పి మరీ ఎందుకింత హడావిడిగా అల్లుడికి పెళ్లి చేసిందో అంది సరళ కోపంగా. అనడమే ఆలస్యం, ఆగ మేఘాల మీద బయలుదేరారు ఇద్దరు. భార్గవి సరళ ఇద్దరు ఇంటికి వచ్చేసరికి అందరూ పూజ గదిలో పూజలో ఉన్నారు. రిషి టీవీ మ్యూట్లో పెట్టుకొని చూస్తూ ఉంది. వాళ్ళు లోపలికి వస్తూ, అమ్మా అమ్మా ఎక్కడున్నావు బయటికి రా, ఇంత దారుణంగా మాట తప్పుతావా అని అరుస్తూ ఉంది సరళ. వాళ్ళని చూసిన రిషి, ఏయ్ ఎవరు మీరు, ఉష్ అమ్మమ్మ పూజ చేసుకుంటుంది, ఎందుకలా అరుస్తున్నావు అంది సరళని చూస్తూ కోపంగా. నువ్వెవరు, అమ్మ ఎక్కడా, అమ్మ అమ్మ అని మళ్ళీ అరుస్తోంది సరళ. అమ్మమ్మ అమ్మమ్మ అని అరుస్తూ ఉంది భార్గవి. రిషి వాళ్ళని చిరాకుగా చూస్తూ, ఏయ్ ఎవరు మీరు, ఎందుకు అరుస్తున్నారు, నోరు మూస్తారా నోటికి ప్లాస్టర్ వేయమంటారా అంది. ఏయ్ తప్పుకో, అమ్మమ్మ ఎక్కడా అని మహాని తోసుకొని అరుస్తూ ముందుకు వెళ్ళింది భార్గవి. హే ఆగవే, అరవకని చెప్తే అర్థం కదా మీకు, ఏది ప్లాస్టర్ ఎక్కడా అని వెతుకుతూ పక్కనే ఉన్న డెస్క్ ఓపెన్ చేసి చూడగానే ప్లాస్టర్ ఉంది. దాన్ని తీసి సరళ చెయ్యి పట్టుకొని లాగి చెయ్యికి నోటికి ప్లాస్టర్ వేసి సోఫాలో కూర్చోబెట్టింది. ఆ వెంటనే భార్గవిని లాగి తన చేతులకి నోటికి ప్లాస్టర్ వేసి తనని కూడా సోఫాలో కూర్చోబెట్టింది రిషి. ఇద్దరి వైపు చూస్తూ చేతులు దులుపుకొని, అది అలా ఉండాలి గుడ్ గర్ల్స్, ఇంట్లో అందరూ పూజలు ఉన్నారు, వాళ్ళు బయటికి వచ్చే వరకు మీరు ఇలాగే మూసుకొని ఉండండి, అర్థమైందా అంది ఇద్దరికి వార్నింగ్ ఇస్తూ. వాళ్ళు మూలుగుతూ గింజుకుంటూ ఉన్నారు. ఉష్ అని నోటు మీద వేలు పెట్టి చూపిస్తూ, అరిచినందుకే మౌత్కి ప్లాస్టర్ వేసా, ఇప్పుడు ఊ ఊ అన్నారు అనుకో నోస్కి కూడా వేస్తా, లేదంటే ఫెవిక్విక్ పెడతా, ఓకేనా, షటప్ అంది ఇద్దరినీ చూస్తూ. వాళ్ళు ఇద్దరు మహాని గుడ్లప్పగించి చూస్తూ ఉన్నారు. అలా ఓ పది నిమిషాల తర్వాత పూజ పూర్తయి గంట మోగింది. హారతి పళ్ళెంతో బయటికి వచ్చారు సావిత్రమ్మ. మహాలక్ష్మి హారతి తీసుకో అన్నారు మహా ముందుకి వచ్చి నిలబడి. మహా నవ్వుతూ హారతి తీసుకొని వాళ్ళకి కూడా ఇవ్వమ్మమ్మ అంది సరళ భార్గవిల వైపు చూపిస్తూ. సావిత్రమ్మ వాళ్ళని చూడగానే ఒక్కసారిగా ఆశ్చర్యపోయి మహా వైపు చూసింది. ఇంకా ఉంది.
Thank you for watching guys. Story కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే స్టోరీని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోకండి.